నోటిపూతని చాలా సాధారణ సమస్యగా చూస్తారు చాలామంది. కానీ ఇది శరీరంలో అనారోగ్యానికి ఓ సంకేతం. దీన్ని ముందుగానే పసిగట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈజీగా నోటిపూత నుంచి బయటపడచ్చు. అసలు ఈ నోటిపూత ఎందుకు వస్తుందో ఇప్పుడు చూద్దాం. ఆ తర్వాత ఏం చేయాలో చర్చిద్దాం. కడుపులో వేడి కారణంగా తరచుగా నోటిలో పూత ఏర్పడుతుంది. దీని కారణంగా తినటానికి, మాట్లాడడానికి ఇబ్బంది కలుగుతుంది. కొన్నిసార్లు ఈ పూత పుండ్లుగా మారతాయి. ఎర్రటి చిన్న పుండ్లు కనిపిస్తాయి. గొంతులోని పుండ్లు చాలా ఇబ్బందికరం. కడుపులో ఎక్కువ ఆమ్లం ఏర్పడినప్పుడు అది తిరిగి నోట్లోకి వచ్చి పూతలకి కారణమవుతుంది. కడుపులో వేడితో పాటు విటమిన్ లోపం, ఒత్తిడి, ఇన్ఫెక్షన్, ఇతర ఆరోగ్య సమస్యలు నోటిపూతకి కారణమవుతాయి. శరీరం రోగనిరోధక శక్తి బలహీనపడినప్పుడు నోటిపూత ఏర్పడుతుంది. HIV, cancer లాంటి రోగాలున్నప్పుడు, ఎక్కువగా స్టెరాయిడ్స్ వాడినప్పుడు లేదా కీమోథెరపీ చేయించుకున్నప్పుడు ఈ ఫంగస్ పెరుగుతుంది. కొంతమందిలో యాంటీబయాటిక్స్ వాడినప్పుడు కూడా నోటిపూత ఏర్పడుతుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ పెరిగినప్పుడు కూడా నోటిపూత ఏర్పడుతుంది. ఇదొక ఫంగల్ ఇన్ఫెక్షన్. నోటిని పరిశుభ్రంగా ఉంచుకోకపోవటం, సరిగ్గా బ్రష్ చేయకపోవటం వల్ల కూడా నోటిపూత ఏర్పడే ప్రమాదం ఉంది. పిల్లల్లో లేదా శిశువుల్లో ఇంకా పూర్తిగా అభివృద్ధి కాదు కాబట్టి తేలిగ్గా నోటిపూత ఏర్పడచ్చు. నోటిపూత వల్ల నోటి లోపల తెల్లగా లేదా పసుపు పూత ఏర్పడుతుంది. తినేటప్పుడు నొప్పి కలుగుతుంది. నాలుక అదో రకంగా తయారవుతుంది. ఏది తిన్నా చేదుగా అనిపిస్తుంది. ఇవే నోటిపూత ప్రధాన లక్షణాలు. నోటిపూత తగ్గటానికి కొన్ని ఇంటి చిట్కాలున్నాయి. నోటిపూత వచ్చినప్పుడు పటిక నీటితో పుక్కిలించాలి. ఇది పూతల నుంచి త్వరగా ఉపశమనం ఇస్తుంది. ఉప్పు నీరు పుక్కిలించాలి. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో అర టీ స్పూన్ ఉప్పు కలిపి ఆ నీటితో నోరు పుక్కిలించాలి. ఇలా చేయడం వల్ల నోటిలో ఉన్న ఫంగస్ని ఉప్పు చంపేస్తుంది. ఉప్పు బదులు బేకింగ్ సోడా కూడా వాడచ్చు. ఒక గ్లాసు నీటిలో ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి పుక్కిలించాలి. ఇలా చేయటం వల్ల నోట్లో pH levels set అవుతాయి. దీనివల్ల కూడా ఫంగస్ తగ్గుతుంది. కొన్నిసార్లు తులసి ఆకులు కూడా పనిచేస్తాయి. 4-5 తులసి ఆకులు నోట్లో వేసుకొని మింగకుండా నమలాలి. తులసిలో యాంటీ ఫంగల్ గుణాలుంటాయి కాబట్టి నోటి పూతని ఇట్టే తగ్గించేస్తుంది. కొంతమందికి కొబ్బరి నూనె కూడా పనిచేస్తుంది. ఒక స్పూన్ కొబ్బరి నూనెను నోట్లో వేసుకొని 5 నుంచి 10 నిమిషాలు ఉంచిన తర్వాత ఉమ్మేయాలి. నీటితో నోటిని శుభ్రం చేసుకోవాలి. పెరుగు తినటం కూడా మంచిదే. ఇందులో ఉండే ప్రోబయాటిక్స్ ఫంగస్ని తగ్గిస్తాయి. అయితే పెరుగులో షుగర్ కలపకూడదు. ఆయుర్వేదంలో చూసుకుంటే లవంగ నూనె దీనికి బాగా పనికొస్తుంది. గ్లాస్ నీటిలో కొన్ని చుక్కల లవంగ నూనె కలిపి పుక్కిలిస్తే మంచి ఫలితం ఉంటుంది. వీటితో పాటు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చక్కెర ఎక్కువగా ఉండే ఆహారానికి దూరంగా ఉండాలి. నోటిపూత ఉన్నప్పుడు స్వీట్లు, బేకరీ ఐటమ్స్ తినకూడదు. ఇక కూల్ డ్రింక్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నోటిపూత ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు నోరు శుభ్రం చేసుకోవాలి. రోజుకి 2 సార్లు బ్రష్ చేస్తే మంచిది.
నోటిపోతున్నప్పుడు పుల్లటి పండ్లు తినకూడదు. అయితే ఇవన్నీ కేవలం చిట్కాలు మాత్రమే. నోటిపోత ఎక్కువ రోజులు కొనసాగినా, మళ్ళీ మళ్ళీ వస్తున్నా, తినలేని స్థాయికి నోటిపోత చేరినా ఖచ్చితంగా వైద్యుని సంప్రదించాల్సిందే. ఎందుకంటే ఇంతకు ముందే చెప్పుకున్నట్టు నోటిపోత అనేది కేవలం ఓ ఆరోగ్య సమస్య కాదు, ఎన్నో ఆరోగ్య సమస్యలకు ఇది సంకేతం. పూతను తగ్గించుకున్నంత మాత్రాన ఆరోగ్యం బాగున్నట్లు కాదు, ఇంకేదో ఆరోగ్య సమస్య వల్ల పోత వచ్చినట్లు అర్థం చేసుకోవాలి. కాబట్టి తరచుగా నోటిపోత వచ్చిన వాళ్ళు వైద్యుని సంప్రదించడం ఉత్తమం. ఇక గర్భవతులు, షుగర్ ఉన్నవాళ్ళు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవాళ్ళు ఇంటి చిట్కాలు పాటించకపోవటమే ఉత్తమం. నేరుగా వైద్యుని సంప్రదించి అదనపు పరీక్షలు చేయించుకుంటే మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.